హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరింట్లో ఉండే చెట్టే అండి ఇది. ఇది వచ్చేసి నందివర్ధనం చెట్టు. ఈ చెట్టు గురించి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. తెలియకపోతే ఈరోజు ఈ చెట్టు గురించి చెప్తున్నాను, వినండి. కార్తీక సోమవారాలకి శివునికి ప్రత్యేకంగా ఉపయోగిస్తారండి ఈ పూలని. ఇవి వైట్ కలర్లో ఉంటాయి కదా ఈ ఫ్లవర్స్, ఇవి శివునికి చాలా ఇష్టం అండి. వీటితో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది, మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. హిమాలయాలలో కూడా మనకి ఈ మొక్కలు దొరుకుతాయండి. ఆఫ్రికా లాంటి దేశాలలో, సముద్ర ప్రాంతాలలో కూడా మనకి ఈ మొక్కలు చాలా బాగా దొరుకుతాయి. ఇప్పుడు ఎక్కువ కంప్యూటర్ చూస్తున్నారు, ఎక్కువ కళ్ళకి ఎఫెక్ట్ తగులుతూ ఉంది కదా. వీటి యొక్క పూలని ఒక రెండు ఫ్లవర్స్ని తీసుకొని వాటిని నీళ్ళల్లో ఉంచేసి కళ్ళ మీద పెట్టుకున్నామంటే కళ్ళకి రిలాక్స్గా ఉంటుందండి. వీటి యొక్క పూల రసాన్ని వచ్చేసి మనము గాయాలు కలిగిన, పుండు కలిగిన గాయాల మీద పట్టించినా కూడా మనకి పుండు గాయం అనేది మానిపోతుంది. దీన్ని ధన్వంతరిలో ఆయుర్వేద మొక్కగా కూడా వాడతారండి. దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది నందివర్ధనం మొగ్గ. నేను ఈ నందివర్ధనం మొగ్గల్నే కోసుకుంటున్నానండి. ఈ మొగ్గలు కోసుకున్నామంటే వీటిని తోమాలు అల్లుకోవచ్చు. తోమాల చాలా అందంగా ఉంటుందండి. పూలదండలలో వాడతారు, పెళ్లి కూతుర్లకి, అకేషన్ ఫంక్షన్స్కి, జడబిళ్ళలుగా చాలా రకాలుగా వాడుతున్నారండి. నేను ఈ మొగ్గలు కోసుకుంటున్నాను. ఈ మొగ్గల్ని నేను తోమాలు అల్లుకుంటాను. చాలా బాగున్నాయి కదా ఈ మొగ్గలు. వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా మనకి ఇలాగే ఉంటాయండి. చాలా బాగుంటాయి ఇవి. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకోండి, నందివర్ధనం మొక్కని.